మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై శైవ క్షేత్రాల్లో మహాశివరాత్రి పండుగ వాతావరణాన్ని ఈరోజు ప్రజలందరికీ భాగస్వామ్యం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అనేక పండుగలను నిర్వహించిన విధంగానే శివరాత్రిని కూడా మహాద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఆలయంలో కూడా సామాన్య భక్తులకి పెద్దపీట వేసి వారందరికి కూడా పరమశివుని యొక్క దర్శనం, అమ్మవారి యొక్క దర్శనం కలిగే విధంగా అధికారులు సూచనలు ఇచ్చాం.
నేను కనపడటం లేదు.
పాలక వర్గాలు కానీ అధికారులు కానీ అన్ని శైవ క్షేత్రాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక దేవాదాయ శాఖ అధికారిని కూడా నియమించి పరి ప్రత్యక్ష పర్యవేక్షణలో చూస్తూ వస్తూ ఉన్నాం. గతం కన్నా ఎక్కువగా భక్తులు ఈరోజు ఆధ్యాత్మికంగా తమ భక్తి ప్రవృత్తుల్ని భగవంతుని దగ్గర నిర్వహించుకోవడానికి దాదాపు గతం కన్నా ఎక్కువగా ఈరోజు ప్రజలు భక్తులు రావడం జరుగుతుంది.
కొంచెం పైకి ఎత్తినా
అన్ని ఆలయాల్లో ఒక పండుగ వాతావరణం నడుస్తూ ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంతరం జరగకూడదని జిల్లా స్థాయి అధికార యంత్రాంగం నుంచి దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు.
నాది మూత అయిపోతుంది, తెలియటం లేదు. కొంచెం
అనేక ఆలయాల్లో లక్షలాదిగా ఇవాళ జన సమూహం, సామాన్య భక్తులు కాలినడకన కొండలు ఎక్కి దైవ దర్శనానికి రావడం జరుగుతూ ఉంది. శ్రీశైల మహాక్షేత్రాన్ని చూశాను, శ్రీకాళహస్తిని చూశాను. ఇవాళ మూలస్థానేశ్వర స్వామి యొక్క ఆలయానికి రావడం, ఇవాళ సాయంత్రం కోటప్ప కొండకు వెళ్ళి త్రికోటేశ్వరుని యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం మూడు ఆలయాల్లో రాష్ట్ర పండుగగా నిర్వహించడానికి నిర్ణయం తీసుకొని అందులో శ్రీశైలం, శ్రీకాళహస్తి, అలాగే కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆలయం ఇవాళ రాష్ట్ర పండుగలుగా గుర్తించడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రభుత్వం తరఫున వస్త్రాలు ఇవ్వాల్సింది ఉంది, కానీ ఎన్నికల కోడ్ అలాగే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారు వారి తరఫున రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ మంత్రిగా నేనే ప్రధానమైన ఆలయాల్లో ప్రభుత్వ లాంఛనాలతో పట్టు వస్త్రాలని స్వామివారికి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది.